యజుర్వేదము 36వ అధ్యాయంలో 22వ మంత్రం. ఇందులో విషయము అందరికీ సుఖశాంతులు. ఈ మంత్రం ఇది మనం చాణక్య సీరియల్ వచ్చేది పూర్వం, హిందీ సీరియల్. ఆ చాణక్య సీరియల్కి ఈ మంత్రంతోనే ఆ సీరియల్ ప్రారంభమైంది. అది నాకు ఇప్పుడు ఇది చదివితే జ్ఞాపకం వస్తుంది. యతో యత సమీహసే తతో నో అభయం కురు శం నః కురు ప్రజాభ్యో అభయం నః పశుభ్యః అంటూ వచ్చేది సీరియల్. ఇప్పుడు ఈ మంత్రంలో ఓ పరమేశ్వర, నీవు కృపా కటాక్షముచే, ఇప్పుడు పదార్థాలు ఇవి మంత్రంలోని, యతో యతః అంటే ఏ ఏ స్థానముల నుండి, సమీహసే బాగుగా చేష్టమనర్చుచున్నావో, తతః ఆయా స్థానముల నుండి, నహ మమ్ము, అభయం నిర్భయులను, కురు చేయుము. అంటే పరమాత్మ ఏ స్థానాల నుండి మనల్ని ఆయన అభయులుగా మనల్ని చేస్తున్నారు, అలాగే నహ మా ప్రజాభ్య ప్రజలకు, శం సుఖమును, పశుభ్య మా పశువులకు, అభయం అభయమును, కురు చేయుము కల్పించుము. ఇది విషయంలో ఏంటంటే ప్రజలమైన మానవులకు, అలాగే ఇతర పశువులకు, ఇతర జీవులకు, ఇతర ప్రాణులకు ఎలాంటి ఇతర వాడికి విరోధుల నుంచి ఎలాంటి భయం ఉండకూడదు, నిర్భయంగా చేయమని చెప్పి ఈ మంత్రంలో ప్రతిపదార్థము. భావార్థము: ఓ పరమేశ్వర, నీవు అంతటా వ్యాపించి ఉన్నావు, కావున మమ్ము ఇతరులను సర్వకాల సర్వావస్థలయందు సమస్త దేశములందు సర్వ ప్రాణుల నుండి నిర్భయులము చేయుము అనేది ప్రార్థన అన్నమాట ఇందులో. అంటే అంతటా ఉన్న పరమాత్మ అన్నీ గ్రహిస్తున్నారు కాబట్టి సర్వకాల సర్వావస్థల యందు ఎప్పుడు ఎల్లప్పుడూ అన్నిటి నుండి సమస్త దేశములందు ఇతర ప్రాణుల నుండి మమ్మల్ని నిర్భయముగా చేయమంది. ఇది దేశభక్తి విషయంతో ఆ రోజున చాణక్యుడు ఈ మంత్రాన్ని పఠించినట్లుగా మనం గ్రహించాలి. భారతదేశం ఇతర అన్య మతస్థుల పాలనలోకి వెళ్ళిపోయి ఎంతో బాధలు అనుభవించాము పరాయి పాలనలో. ఆ సమయంలో కొంతమంది భారతీయుల్లోనే కొంతమంది ఈ మన దేశానికి ద్రోహులుగా ఉండి మన దేశానికి ద్రోహం చేశారు. అలాంటి సమయంలో మన చాణక్యుడు లాంటి కొంతమంది వైదిక ఆచార్యులు, చాణక్యుడు ఆయన అర్థవేదాన్ని రచించాడు. అలాంటి వాళ్ళు ఈ దేశాన్ని కాపాడటానికి వాళ్ళు వైదిక మార్గంలో ఉన్నారు. పరమాత్మ పట్ల పూర్తి విశ్వాసంతో ఉండి ఆ యొక్క పరమాత్మ నుంచి కృపా కటాక్షంతో రక్షించమని ప్రార్థించిన విషయం ఇందులో గ్రహించాలి. మనం కూడా పరమాత్మ పట్ల పూర్ణ విశ్వాసంతో ఉన్నప్పుడు ఆయన నుంచి మనకు సహాయం దొరుకుతుంది. ఎలాగంటే మనం చేసే ప్రతి కర్మ, ప్రతి క్రియ పరమాత్మ గ్రహిస్తున్నాడు. మనం చేసే దాంట్లో ఎలాంటి అంటే కల్మషం లేదు, ఏ జీవుల పట్ల మనకి హింస అనే భావం లేదు. కానీ మనం హింసకు లోనవుతున్నామంటే అది పరమాత్మ గ్రహించి ఆయన నుంచి మనం పరమాత్మని ప్రార్థించాలి. అలాగే మనం చేసుకున్నటువంటి మనం ఎంత నిజాయితీగా ఉన్నప్పటికీ బాధలు అనుభవిస్తున్నామంటే ఈ జన్మలో కాకపోయినా గత జన్మలో కూడా ఏదో దుష్కర్మ చేసి ఉంటాము, ఆ కర్మ ఫలితంగా అనుభవిస్తున్నాం అనుకోవాలి తప్ప నేను మంచిగా ఉన్నప్పటికీ నాకు పరమాత్మ ఏంటి నాకు ఇలాంటి దుఃఖాన్ని కలగజేస్తున్నాడు అనుకోకూడదు. కొంతమంది మనం చూస్తున్నప్పుడు వాళ్ళు దుర్గుణాలతో దురాచారాలతో దుష్టకర్మలు చేస్తున్నప్పటికీ మంచి భాగ్యం అనుభవిస్తుంటారు. వాళ్ళని చూసి మనం నిరాశ చెందకూడదు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది దానికి కూడా గత జన్మ కర్మ ఫలం ఉంటుంది. కాబట్టి దీంతో మనకు గుణపాఠం ఏం కావాలంటే ఎదుటివాడు చెడు చేసినప్పటికీ మంచి అనుభవిస్తున్నంటే అది దానికి గత జన్మ కర్మఫలమే. మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ దుఃఖాలు అనుభవిస్తున్నా అంటే దానికి కూడా పూర్వజన్మ కర్మఫలమే. దాన్నే అదృష్టం అంటే. అదృష్టం అంటే ఇప్పుడు చూస్తున్నది, అదృష్టం అంటే గత జన్మది. దాన్ని గ్రహించి వచ్చే జన్మలో నాకు ఇలాంటి దుఃఖాలు ఉండకూడదంటే ఈ జన్మలో నేను సద్గుణాలతో, సదాచారాలతో సత్కర్మలే చేయాలనేటటువంటి సంకల్పం చేసుకొని మనం అలాగా వైదిక కర్మలు ఆచరిస్తూ ఈశ్వరుని కృపకు పాత్రలు కావటానికి ప్రయత్నం చేయాలి. ఓం ఇతి శాంతి.